అందరికీ నమస్తే అండి. పాకిస్తాన్ మీద ఇండియా గెలిస్తే సంతోషమే, ఇండియా ఏకపక్షంగా గెలిస్తే ఇంకా రెట్టింపు సంతోషమే, సంతృప్తి ఉంటుంది, సంతోషం ఉంటుంది. కానీ చిరకాలం గుర్తుండేది మాత్రం తక్కువే, గుర్తుండదు. నిన్న జరిగిన మ్యాచ్తో పోలిస్తే 2007 ప్రపంచ కప్లో జరిగిన మ్యాచ్, నాకు తెలిసి 2007 సెప్టెంబర్ 14వ తేదీన ఈ 2007 T20 ప్రపంచ కప్ మ్యాచ్ ఇండియాకి పాకిస్తాన్కి జరిగింది. అప్పుడు ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా 9 వికెట్లు కోల్పోయి 141 రన్స్ చేసింది. అదే ఫస్ట్ వరల్డ్ కప్ 2020లో ఫస్ట్ వరల్డ్ కప్ ధోని కెప్టెన్సీలో మన టీం వెళ్ళింది. సో 142 పరుగులు చేస్తే పాకిస్తాన్ విన్ అవుద్ది, వాళ్ళు కూడా 141 చేశారు. సో దాంతో మ్యాచ్ టై అయింది. ఆ టై మ్యాచ్కి ఆ తర్వాత సూపర్ ఓవర్కి వెళ్ళారు, అంటే బౌల్అవుట్కి వెళ్ళారు. బౌల్అవుట్లో మన వాళ్ళు 4 బాల్స్ వేసి 4 వికెట్లు తేలే, వాళ్ళు ఒక్కటంటే ఒక్కటి కూడా వేయలేకపోయారు. దాంతో చితికిలు పడ్డారు. సో మొత్తానికి మ్యాచ్ అయితే ఉత్కంఠగా జరిగింది, స్కోర్స్ టై అయ్యి జరిగింది. అలాగే అదే వరల్డ్ కప్లో ఫైనల్ జరిగింది, సెప్టెంబర్ 24వ తేదీన ఫైనల్ జరిగింది. అందులో మనది ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా 157 రన్స్ చేసింది. చేజింగ్లో పాకిస్తాన్ చివరి వరకు బాగా ఆడారు. చివరి వరకు బాగా ఆడి చివరి ఓవర్లో 9 కొట్టాలనగా వాళ్ళు ఓడిపోయారనమాట. ఒక 152కి ఆల్అవుట్ అయ్యారు. ఆ మ్యాచ్ కూడా ఎంతో ఉత్కంఠగా జరిగింది. చివరి వరకు మిస్బావుల్ హక్ చివరి వరకు ఉండి టెన్షన్ పెట్టాడు మనని. సో ఆ మ్యాచ్ కూడా అందరికీ గుర్తుంటుంది. అంతెందుకు 2003 వన్డే వరల్డ్ కప్లో జరిగిన లీగ్ దశలో జరిగిన మ్యాచ్ కూడా అందరికీ గుర్తుంటుంది. పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేశారు వాళ్ళు. పాకిస్తాన్ ఫస్ట్ బ్యాటింగ్ చేసి సయీద్ అన్వర్ సెంచరీ చేయడంతో వాళ్ళు 273 రన్స్ చేశారు. సో చేజింగ్లో ఇండియా 276 రన్స్, అంటే Sachin 98 runs and next Yuvraj Singh లాస్ట్లో హాఫ్ సెంచరీ అండ్ రాహుల్ ద్రావిడ్ 44 కొట్టి గెలిపించారనమాట. సో ఈ మ్యాచ్ కూడా చివరి వరకు ఎంతో ఇంట్రెస్ట్గా జరిగింది. అండ్ సచిన్ ఇన్నింగ్స్ కూడా చిరకాలం గుర్తుండిపోతుంది. ముఖ్యంగా షోయబ్ అఖ్తర్ బౌలింగ్లో ఫస్ట్ 2-3 ఓవర్లోనే షోయబ్ అఖ్తర్ బౌలింగ్లో సచిన్ ఆఫ్ సైడ్ గల్లీ మీదుగా కొట్టిన సిక్స్ అందరికీ గుర్తుంటుంది ఆ జనరేషన్ వాళ్ళకి. సేమ్ ఆ తర్వాత అదే షోయబ్ అఖ్తర్ బౌలింగ్లో అదే అటు సైడే సెహ్వాగ్ కొట్టిన సిక్స్ కూడా బౌలర్ ఒకడే, బ్యాట్స్మెన్ వేరు, కానీ సేమ్ ప్లేసు సేమ్ రిజల్ట్. ఈ రెండు సిక్స్లు అందరికీ గుర్తుంటాయి. సో అప్పుడు సచిన్ ఆడిన ఇన్నింగ్స్ కూడా అందరికీ గుర్తుంటుంది. నిజానికి అప్పుడు సచిన్ సెంచరీ చేసేవాడే, కాకపోతే లాస్ట్లో ఎల్బో పట్టేయడం, తొడకండరాలు పట్టేయడంతో ఇబ్బంది పడి సెంచరీ మిస్ అయ్యి అవుట్ అయిపోయాడు. బైరన్నర్ని తెచ్చుకున్నాడు అప్పుడే. బైరన్నర్ వచ్చిన వెంటనే 2 బాల్స్కి అవుట్ అయిపోయాడు అనమాట. సో ఈ మ్యాచ్ కూడా అందరికీ గుర్తుంటుంది, ఎందుకంటే అంత ఉత్కంఠ, అంత సీరియస్, అంత థ్రిల్ని పంచాయి. సో నిన్న జరిగిన మ్యాచ్కి వచ్చేసరికి మాత్రం ఒక రకంగా ఏకపక్షంగానే జరిగింది. నిన్న అభిషేక్ శర్మ ఆడకుండానే ఇండియా ఇన్ని రన్స్ చేసింది కదా, 175. అభిషేక్ శర్మ ఆడుంటే వేరేలా ఉండేది. ఇప్పుడు ప్రస్తుతానికి 2020లో అభిషేక్ శర్మ ఒక విధ్వంసకర బ్యాట్స్మెన్. అతను ఫస్ట్ 7-8 ఓవర్లు క్రీజులో ఉంటే చాలు, ఖచ్చితంగా 50-60 రన్స్ చేసేస్తాడు. ప్రత్యర్థులకు చుక్కలు కనిపిస్తాయి, స్కోర్ కార్డు ఎక్కడికో వెళ్ళిపోద్ది. అతను 8 ఓవర్లు అభిషేక్ శర్మ క్రీజులో ఉంటే టీమ్ స్కోర్ 100 దాటుద్దండి. అందులో అభిషేక్ శర్మ స్కోర్ 60-70 ఉంటాయండి. అంత దూకుడైన బ్యాట్స్మెన్. అతను 5 ఓవర్లు క్రీజులో ఉన్నా చాలు, టీమ్ స్కోర్ 60 నుంచి 70కి వెళ్తుంది, అతను ఒక 40 కొడతాడు. సో అంత విధ్వంసకర బ్యాట్స్మెన్ అనమాట. సో అలాంటి బ్యాట్స్మెన్ ఫస్ట్ ఓవర్ 4వ బాల్కి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత ఇషాన్ కిషన్ బాగానే ఆడాడు. బాగానే ఆడటం అంటే బ్రహ్మాండంగా ఆడాడు. ఒకే ఓవర్లో 3 ఫోర్లు మంచి ఫోర్లు కొట్టాడు. తర్వాత సిక్స్లు దంచి కొట్టాడు అనమాట. ఫస్టే 6 కొట్టాడు. షాహిన్ ఆఫ్రిది బౌలింగ్లో 6 కొట్టాడు. అక్కడతో తను ఎంత దూకుడుగా అంటే ముందుగానే ప్రిపేర్ అయ్యాడు, దూకుడుగా ఆడాలి, దంచి కొట్టాలని ప్రిపేర్ అయ్యాడు. సో బౌలర్స్ మారుతున్నా, యువతల బౌలర్లు మారుతున్నారు. పాకిస్తాన్ అయితే 6 స్పిన్నర్లతో నిన్న వచ్చింది తెలుసా. 6 స్పిన్నర్లు, ఫస్ట్ టైం 6 స్పిన్నర్లతో పాకిస్తాన్ దిగడం. ఎందుకంటే ఇండియా వాళ్ళు కొలంబో పిచ్ కదా, స్పిన్ ఆడలేరు, ఈ మధ్య స్పిన్నర్స్ ఆడలేకపోతున్నారు ఇండియా టీం వాళ్ళు, కాబట్టి మనం 6 స్పిన్నర్లతో వీళ్ళని ఉచ్చులో దించేయచ్చు అనుకున్నారు. ఆల్మోస్ట్ ప్రతి స్పిన్నర్కి పడ్డాయి. ఇషాన్ కిషన్ కొట్టాడు బాగానే. ఇషాన్ కిషన్ అవుట్ అయిన తర్వాత స్కోరు వేగం తగ్గింది. సూర్యకుమార్ యాదవ్ అండ్ తిలక్ వర్మ కాస్త నెమ్మదిగా ఆడారు. కాకపోతే రన్ రేట్ మరీ పడిపోకుండా చూసి 175కి వెళ్ళాయి. ఆ 175 కాపాడుకోవడానికి ఈ పాకిస్తాన్ వాళ్ళు చేయలేకపోయారు. ఇండియా పేస్ బౌలింగ్ బాగానే పనిచేసింది అనమాట. దాంతో ఏకపక్షంగా గెలిచేశారు. 114 రన్స్కి పాకిస్తాన్ ఆల్అవుట్ అయిపోయింది. 61 పరుగుల తేడాతో ఇండియా గెలిచింది. దీనిలో పాకిస్తాన్ వాళ్ళు రన్స్ తేడాతో ఓడిపోవడంలో ఇది సెకండ్ హైయెస్ట్. ఇంతకుముందు వెస్టిండీస్ మీద 84 పరుగుల తేడాతో పాకిస్తాన్ వాళ్ళు ఓడిపోయారు. సో నిన్న జరిగిన మ్యాచ్లో ఇండియా మీద 61 రన్స్ తేడాతో ఓడిపోయారు. సో సెకండ్ హైయెస్ట్ అనమాట రన్స్ తేడా. అలాగే పాకిస్తాన్కి 2020లో లీస్ట్ స్కోరు వెస్టిండీస్ మీద 82. అలాగే 2024లో ఇండియా మీదే 113 కొట్టారు. సో ఇప్పుడు నిన్న ఇండియా మీద 114 కొట్టారు, అంటే థర్డ్ లీస్ట్ అనమాట.
అలా అంటే నిన్న మ్యాచ్ ఏకపక్షంగా జరిగి పాకిస్తాన్ వాళ్ళ చేతగానితనాన్ని, నిస్సహాయతను, వాళ్ళ ప్రణాళికలేమిని చాటి చెప్పింది. ఇండియాలో ఒకే ఒక్క బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ అంత విధ్వంసకరంగా ఆడాడు కాబట్టి ఆ గౌరవప్రదమైన స్కోరు ఉందన్నమాట. సో ఓవరాల్గా నిన్న మ్యాచ్ అయితే థ్రిల్ అండ్ ఉత్కంఠ మిస్ అయింది. ఏకపక్షంగా గెలిచారు, కానీ గెలుపు గెలిపే, ఆ గెలుపుని ఆస్వాదించాల్సిందే. 2003 వన్డే ప్రపంచ కప్లో కూడా సేమ్ శివరాత్రి రోజే, అప్పుడు హెడ్డింగ్ కూడా ఈనాడులో ఏం పెట్టారంటే భారత్కు శివరాత్రి, పాక్కు కాలరాత్రి అని పెట్టారు. అలాగే ఇప్పుడు కూడా సేమ్ శివరాత్రి రోజే, అంటే 23 సంవత్సరాల తర్వాత మళ్ళీ సేమ్ అదే శివరాత్రి రోజు పాకిస్తాన్ మీద ఇంత ఏకపక్షంగా గెలవడం ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్లో జోష్ నింపిందన్నమాట. Thank you.